హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. Friends, అందరు ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదు. యాక్చువల్గా చెప్పాలంటే మా అక్కయ్య గారు హౌస్ కట్టుకున్నారు, దానికి షింక్స్ అవసరం వచ్చి మేము షాప్కి వచ్చాము. ఈ షాప్లో సింక్స్ చూడంగానే నాకు చాలా బాగా నచ్చాయి. మోడల్స్ కానీ, వెరైటీస్ కానీ, క్వాలిటీ కానీ నాకు చాలా బాగా నచ్చినాయి. సరే, వీడియో తీసి మన ఫ్రెండ్స్ అందరూ చూపిద్దాము అని చెప్పేసి అప్లోడ్ చేస్తున్నాను. ఆన్లైన్ పర్చేస్ కూడా ఉంది. అమెజాన్ నుంచి కానీ ఫ్లిప్కార్ట్ నుంచి కానీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదా ఈ వీడియో చూస్తా స్క్రీన్ షాట్ తీసి ఈ కింద ఉన్న నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. వీళ్ళు మీ అడ్రస్కి పంపిస్తారు. కానీ షిప్పింగ్ ఛార్జీ అనేది సపరేట్గా ఉంటుంది. కానీ మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి కొనుక్కున్నట్లయితే చాలా వెరైటీస్, మోడల్స్, కలర్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు చూసుకొని కొనుక్కోవడానికి బాగుంటుంది. ఈ షాప్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొంతమందికి డిస్క్రిప్షన్ తెలియదు, అందుకని వీడియోలో కూడా ఇస్తున్నాను అడ్రస్ అనేది.
ఇది 5 స్విచెస్ వాటర్ రైనీ అండి. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ డిజైన్ ఇది.
ఓకే.
ఇది వచ్చేసి ఏమో మనకి వెజిటేబుల్ కటర్ బోర్డ్ అనమాట. ఇది వచ్చేసి మనం కూరగాయలు ఏమైనా సోప్ చేసుకొని కడుక్కోవడానికి వాటర్ ఇలా వెళ్ళిపోతాయి.
ఓ,
ఇది మన ఒక బాస్కెట్, కూరగాయలు సోప్ చేసుకోవచ్చు, రైస్ కడుక్కోవచ్చు, ఫిష్, మటన్, చికెన్ కడుక్కోవచ్చు దానికి.
బాగా వచ్చింది భలేగా.
ఇది వచ్చేసి ఇక వెజిటేబుల్స్ అవి కడుక్కోవడానికి మనకి ఇది ఈ బాస్కెట్ బాగా యూజ్ పడుతుంది.
ఓహో! ఇంక మనం సపరేట్‌గా ఏ ప్లేట్స్, గిన్నెలు ఏం పెట్టుకోకుండా ఇంక షింక్‌తోనే ఇంక అయన్నీ వచ్చేస్తాయి.
ఏం పెట్టుకోతాం వచ్చేస్తాయి మనకి. ఇది వచ్చేసి మీకు ఇక్కడ నుంచి వాటర్ వస్తుందండి, దాని స్విచ్ ఇది.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి గ్లాస్ క్లీనరు, గ్లాస్ క్లీనర్ clean చేస్తుంది. దానికి సపరేట్ వీడియో ఉంటుంది, అది మీకు నేను అందిస్తాను.
ఓహ్! ఓహ్!
ఇది వచ్చేసి ఈ వాటర్కి సంబంధించి దీంట్లో ఈ డిజైన్ ఉన్నట్టుగా 2 టైప్స్ ఆఫ్ వాటర్స్ వస్తాయి మనకి, కింద వరకు వస్తుంది.
హ్మ్. ఓహ్!
ఇది వచ్చేసి ఫిల్లింగ్ ప్యాక్.
హుహు.
ఇది వచ్చేసి దీనికి వాటర్ వచ్చేదండి, వాటర్కి సంబంధించింది. ఇది వచ్చేసి ఆర్ఓ వాటర్ అండి, మంచినీళ్ళది.
ఓకే. ఓహో! దీనికే సెట్ చేసుంటదా?
ఎస్.
ఓహ్!
ఇది వచ్చేసి ఏమో మనం టెంపరేచర్ ఆఫ్ ఆన్ వేడి నీళ్ళకి సంబంధించి. ఇదేమో వీటి కలెక్షన్ ఆన్ ఆఫ్ ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు మనకి కింద దీనికి ఇస్తారు కదా వేస్ట్ పైప్స్, ట్యాప్స్ అవన్నీ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అదేమవుతుందంటే ఇప్పుడు ఏదైనా పొరపాటున దీంట్లో పడిపోయింది అనుకోండి హోల్లోని, కింద మనకి ఒక కప్లింగ్కి ఇస్తారు వేస్టేజ్ది ఇలాగా.
ఓకే. ఆ! ఆ!
దాన్ని మీరు లింక్ ఓపెన్ చేసుకొని మనమే తీసుకోవచ్చు. ఏ డస్ట్ అడ్డుపడినా ఏమైనా అడ్డుపడినా మనమే తీసుకొని అక్కడ స్టాక్ అవుతుంది. అది తీసుకొని చక్కగా తీసేసుకోవచ్చు, మనకి ఏ ప్రాబ్లం ఉండదు దీంట్లో.
ఓహ్! ఓహ్! నైస్. బావుందే సిస్టమ్ ఏదో.
దీంట్లో
భయపడాల్సిన అవసరం లేదు.
ప్రజెంట్ మేము పెట్టలేదు.
గబుక్కున మనకేమన్నా పడ్డా భయపడాల్సిన అవసరం లేదనమాట.
మీ కిందే ఉంటుంది ఏ వస్తువు అయినా, ఏమైనా అడ్డుపడిపోయినా బోన్స్, రైస్ ఏదైనా అడ్డుపడిపోయినా సరే మీకు కింద కప్లింగ్ ఒకటి ఇస్తారు.
అదే. ఓహ్!
మీకు నాకు చూపిస్తాను వీడియోలో.
ఓహ్!
అది కానీ తీస్తే దాంట్లోనే ఉంటుంది, మీరు తీసేయవచ్చు. ఈజీ ప్రాసెస్గానే ఉంటుంది ఇది.
ఓహ్!
మనకు ఒక సెన్సార్ కూడా వస్తుంది. దీంట్లో మనకి 2 స్విచ్చెస్ ఉంటుంది, 3 స్విచ్చెస్ ఉంటుంది, కలర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది, 302 గ్రేడ్ ఇలాంటి హ్యాండ్ మేడ్ షింక్స్ మోడల్లో కూడా ఉంటాయి మన దగ్గర. వీటిల్లో కలర్స్ ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. దీని సైజ్ వచ్చేసి 13 x 18.
Okay.
ఈ లెంత్ వచ్చేసి 13, ఇది వచ్చేసి 18, 13 x 18. వీటిల్లో 24 by 18 ఈ సైజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. వీటిల్లో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి. ప్రజెంట్ హ్యాండ్ మేడ్ ఉంది, బ్లాక్ ఉంది వీటిల్లోని ఈ సైజులో.
ఓహ్!
ఇది వచ్చేసి డస్ట్బిన్ షింక్ అండి.
ఓకే.
ఇది మామూలుగా సింగిల్ బౌల్ వస్తుంది.
హ్మ్.
దీనికి బాస్కెట్ ఇస్తారు. ఇది వెజిటేబుల్ క్లీన్ చేసుకోవడానికో లేకపోతే గాజు గ్లాసులు, టీ కప్
ఈ షాప్ రోడ్డు పక్కనే ఉంటుందండి. సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి.
రీజనబుల్గా ఉంటుంది మన లేడీస్కి. ఇది రఫ్ అండ్ టఫ్ ఏమి కాదు. ఇంట్లో మన హ్యాండ్మేడ్ షింకులు ఎస్ఎస్ ఎలాగ వాడతామో ఇంక ఇవి కూడా అట్లాగే ఇంకా మంచిగా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇవి మంచి థిక్నెస్ కూడా వస్తాయి.
ఓకే.
ఇది వచ్చేసేమో నైఫ్స్ పెట్టుకోవడానికి హోల్డర్, నైఫ్స్ స్పూన్స్ ఏమైనా పెట్టుకోవడానికి హోల్డర్ సెట్ చేసుకోవచ్చు.
అదే. సెపరేట్‌గా మనం ఇంకేం పెట్టుకుంటే దీనికే సెట్ చేసుకోవచ్చు.
ఇంక ఇది వచ్చేసేమో డస్ట్బిన్ అండి. మనం గిన్నెలు తోమేసి దాని చెత్త అంతా వేరే కవర్లో
ఓహ్! ఇదేదో బాగొచ్చిందే. డస్ట్‌బిన్ గూడా వచ్చింది. ఆ!
పెట్టి కష్టపడి వంగి కిందేసి మళ్ళీ దాంట్లో వేసి ఎత్తుకునే దానికన్నా ఇంకా మనం ఫుడ్ ఏదైనా ప్లేట్స్లో మిగిలిపోయింది ముందు తీసుకొచ్చి దీంట్లో వేసేసి పాత్రలు ఇందులో వేసుకోవచ్చు, లేకపోతే తోమేటప్పుడు వచ్చిన వేస్ట్ ఇందులో వేసేసుకోవచ్చు.
ఓకే.
వాటర్ లీకేజ్ అని ఏమి ఉండదు. చక్కగా మీరు తీసేసుకోవచ్చు, మీ డస్ట్బిన్లో మీరు వేసేసుకోవచ్చు. లేదు మాకు ఇలాగే అవసరం లేదు అనుకునే వాళ్ళు దీని మీద మన అంట్లు స్టాండ్ పెట్టేసుకొని తోమిన పాత్రలు ఆ స్టాండ్లో పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి లెంత్ ఉంటుందండి బాగా.
ఓకే.
ట్యాప్ వచ్చేసి విడిగా వస్తుంది. మేమైతే ఓన్లీ షింక్ అమ్ముతాము. ట్యాప్ కావాలంటే ఆప్షనల్, మీకు కావాలంటే మా దగ్గర ఉంది ట్యాప్ మోడల్. ఈ ట్యాపే కావాలి అనుకున్న వాళ్ళు ఇది పెట్టించుకోవచ్చు. లేదు ఇది అవసరం లేదన్న వాళ్ళు చాలా మోడల్స్ ఆఫ్ ట్యాప్స్ ఉంటాయి, మీ ఇష్టం,
కాకపోతే ఈ ట్యాప్ సెపరేట్ కాస్ట్ పడుతుంది.
కాస్ట్ పడుతుంది అంతే. మీకు నచ్చితే ఇది ఓకే, లేదు మాకు వేరే మోడల్ కావాలి మేము వేరే పెట్టించుకున్నాం అన్న వాళ్ళు అది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
ఓకే.
ఇది ఏదో ఒక ఆప్షనల్, ఇదే చక్కగా ఎటైనా తిరిగిద్ది, మనకేం ఇబ్బంది ఉండదు, వస్తుంది ఇట్లాగా.
ఓహ్! నైస్. నైస్. నైస్.
4x18 అండి రెగ్యులర్ షింక్లు ఇవన్నీ.
ఓహ్!
ఇది మన ఇంట్లో యాస్టీస్ వాడే ఎస్ఎస్లు హ్యాండ్ మేడ్లు, ఇప్పుడు ఎక్కువ ఇవే వాడుతున్నారు.
హ్మ్. ఓహ్!
వీటికి వచ్చేసి మనకి ఇలాంటి బాస్కెట్ ఒకటి ఇస్తారు, వేస్ట్ పైప్ కూడా ఇస్తారు ఈ షింక్ వచ్చేసి.
ఓకే.
దీంట్లో కలర్స్ అండి ఇవి. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ అండి, క్రాపర్ కలర్ అంటారు, రోజ్ గోల్డ్ అంటారు.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి హ్యాండ్ మేడ్ మన స్టీల్ కలరు.
ఓకే.
ఇది వచ్చేసి మిర్రర్ గోల్డ్ అండి, ఇది మిర్రర్ గోల్డ్.
ఓహ్! నైస్. కలర్ చాలా బావుంది.
దీంట్లోనే ఇందాక మీరు చూసిన క్రాపర్ కలర్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది.
ఓహ్!
ఇవి ఆప్షనల్, తీసుకోవాలనుకున్న వాళ్ళు ఏమైనా ఆర్డర్ పెట్టినా చెప్పినా మేము తీసుకొస్తాము.
ఓకే.
ఇది వచ్చేసి బ్లాక్ అండి, బ్లాక్ ఇది Normal black.
ఓకే. Okay.
ఇది వచ్చేసి వాటిలోనే గోల్డ్ అండి.
ఇప్పుడు మీ షాప్‌కి ఆన్‌లైన్ పర్చేస్ గూడా ఉందండి?
ఉందండి, ఫ్లిప్కార్ట్లో ఉంది, అమెజాన్లో ఉంది, ఉందండి.
అమెజాన్‌లో గూడా ఉందా? ఓకే.
ఈ సపరేట్ పడుతుంది మేడం.
షిప్పింగ్ చార్జ్ మాత్రం Separate cost. Okay.
ఇది వచ్చేసేమో డబల్ బౌల్ అండి, ఇదే బ్లాక్లో ఇది డబల్ బౌల్ అండి.
ఓకే.
వీటిల్లో ఇది డ్రైన్ బోర్డ్ అండి, డబల్ బౌల్ డ్రైన్ బోర్డ్ అంటారు దీన్ని.
Okay.
పక్కన ఇలా ప్లేట్ అండి, ఇది స్టిక్కర్స్ మీరు తీసేసుకోవచ్చు బిగించుకున్న తర్వాత.
ఓకే.
అందులోనే ఇది పెద్దదండి, ఇవి ట్యాప్ హోల్ అండి.
ఓకే.
ఇందాక చూసిన దానికి ట్యాప్ హోల్స్ లేవు, ట్యాప్స్ ఇవి దీనికే బిగించుకోవచ్చు.
Okay.
ఇది వచ్చేసి ట్యాప్ హోల్ అండి, 45 × 20 × 10 వస్తుందండి ఇది.
హ్మ్. ఓకే.
వీటిలోనే ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయండి. డబల్ బౌల్ డ్రైన్ బోర్డ్ ఉండిద్ది, సింగిల్ బౌల్ డ్రైన్ బోర్డ్ ఉంటుంది. ఇక అసలు వీటిలో కలర్స్ కూడా ఉంటుందండి. వీటిలో గోల్డ్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది, మన ఆప్షనల్ అండి.
షింక్ పాట్స్ అనేవి ఎలా బిగించాలో చూపిస్తున్నారండి, చూసేయండి.
ఆ!
ఇది టేబుల్ టాపే, ఇది కూడా అదే, ఇది కూడా టేబుల్ టాపేనండి.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి వాల్ హంగ్ అండి, గోడకు ఫిట్ చేసుకోవచ్చు టేబుల్ లేకపోయినా కూడా.
ఓకే. ఓకే.
ఇవి కూడా ఇప్పుడు మనకి టేబుల్ టాప్స్ అనే కాదండి, టేబుల్ లేకపోయినా కూడా ఫిట్ చేసుకునే వచ్చినాయండి.
ఓకే.
వీటిల్లో మన దగ్గర అవి అవైలబుల్గా కూడా ఉంటాయి.
షేప్ చాలా బావుంది.
బాగుంది.
ఇదొక బాదంకాయ షేప్ టైప్‌లో వచ్చింది. చాలా బావుంది మోడల్.
వీటిలో కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
మ్యాక్సిమం టేబుల్స్ మీద ఉన్నాయని సింగిల్ పీస్లు అండి,
ఓహ్!
కలెక్షన్స్ కూడా.
ఓకే.
ఇది అసలు చాలా బాగుంటుందండి. ఫస్ట్లో ఇవి చాలా స్టాక్ వచ్చినప్పుడు చాలా వరకు చాలా సేల్ అయిపోయినాయి అన్నమాట.
ఓకే.
ఎందుకంటే దీని డెప్త్ నచ్చింది చాలా మందికి, కలర్ కూడా.
హ్మ్.
ఇక వాళ్ళ టైల్స్ని బట్టి కొంతమంది ఇప్పుడు మాకు ఈ టైల్ ఉంది, ఈ టైల్కి సేమ్ కలర్ కావాలన్నా మన దగ్గర ఆప్షనబుల్ దొరికిద్దండి.
హ్మ్.
లేదు నాకు ఆపోజిట్ కావాలంటే ఆపోజిట్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఇది వచ్చేసి ఇప్పుడు ఫేమస్, మీరు ఎక్కడైనా చూడొచ్చు, ఆన్లైన్లో ఉంటుంది, దేంట్లో అయినా ఉంటుంది ఇది.
అవునవును. చాలా మంది హౌస్‌లో చూస్తున్న ఈ టైప్ మోడల్ బావుంటుంది.
వీటిల్లో ప్రజెంట్ మన దగ్గర బ్లాక్ ఉంది.
ఈ టైప్ మోడల్.
ఇది కూడా టేబుల్ టాపేనండి. ఇది కూడా టేబుల్ టాపే.
ఓకే.
మ్యాక్సిమం దీని మీద ఉన్నాయని కూడా టేబుల్ టాప్సే.
ఓకే.
నేను వాల్ హ్యాంగ్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈ కలర్ చాలా బావుంది.
మంచి గ్లాస్ వర్క్ కూడా ఉంటుంది. వెయిట్ కూడా చాలా వెయిట్ ఉంటుందండి.
ఓహ్!
ఇవన్నీ కూడా టేబుల్ టాప్సే. ఇదేమొచ్చేసి గిన్నె మోడల్ అండి.
అవునవును.
ఇది వచ్చేసి వాల్ హంగ్ అండి. వాల్ హంగ్లో కర్వ్ షేప్.
ఓహ్!
ఇది వచ్చేసి లాంగ్ big Big size, ఒక రెస్టారెంట్ ఫీలింగ్ చాలా హెవీ అండి ఇది, చాలా హెవీగా ఉంటుంది.
ఇది బావుంది. Round shape. అదే. అదే. బావుందిది. ఆ! యాహ్! యాహ్! అవును. ఓహ్!
ఇది వచ్చేసి మ్యాట్ అండి.
హ్మ్.
ఇది వచ్చేసి glossy work, gold, white and గోల్డ్లో ఇవి లుక్స్ అండి.
okay.
ఇవి కూడా చాలా ఇది వెళ్తూ ఉంటాయి బాగా. పెద్ద టేబుల్ టాప్ ఉన్న వాళ్ళు లేకపోతే పెద్దగా కావాలనుకున్న వాళ్ళు ఇవి తీసుకెళ్తారు. హెవీ, ఇది కూడా బాగా చాలా బరువు ఉంటాయి ఇవి. ఇది ఒక మోడల్.
ఇది లాస్ట్ షేప్ వచ్చింది.
ట్యాప్ వస్తుందండి మీకు, ట్యాప్ హోల్ లాగా. ఇది వచ్చేసి కూడా వాల్ హంగే, ట్యాప్ కాదు, టేబుల్ టాప్ కాదు, ఇది వాల్ హంగే.
ఓకే.
ఇవి కూడా ఇంకా వాల్ హంగ్స్ అండి. వీటిలో కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్స్ ఉంటాయి. రేర్ కలర్ చాలా బాగుండిద్ది అసలు.
బావుంది. డిజైన్ చాలా బావుంది. నైస్.
వీళ్ళ కంపెనీ నేమ్ GA mart. వీళ్ళ వెబ్సైట్ అమెజాన్, ఫ్లిప్కార్ట్స్లో ఉంటాయి, ఒక్కసారి సెర్చ్ చేయండి. వీళ్ళ అడ్రస్ వచ్చి నేను వీడియోలో ఇచ్చాను, డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చానండి. ఏమన్నా ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే నేను వీడియోలో ఇచ్చిన ఫోన్ నంబర్కి కాల్ చేసి కనుక్కోండి. మనం ఇల్లు అనేది చాలా ఇష్టంగా కట్టుకుంటాం. ఈ టైప్ ఆఫ్ షింక్స్ పెట్టుకున్నారంటే ఒక 5 star hotel feeling, restaurant, resorts feeling ఉంటాయండి. ఇవే కాదండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు షాప్కి వెళ్ళి ఒకసారి చూసినట్లయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. రీటైలర్స్ కానీ, అపార్ట్మెంట్స్, స్కూల్స్, హోటల్స్, కాలేజెస్ కట్టేవాళ్ళు ఇలాంటి షాప్స్లో తీసుకున్నట్టయితే కాస్ట్ పరంగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. అసలు చెప్పాలంటే ఇది గోడౌన్ టైప్ అండి. షాప్స్లో అమ్మే వాళ్ళు చాలా మంది ఇక్కడి నుంచే కొనుక్కెళ్ళి షాప్లో అమ్ముకుంటారు. ఇక్కడ మీరు పర్చేస్ చేసినట్లయితే కాస్ట్ పరంగా నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ షింక్సే కాదండి, ట్యాప్స్లో కూడా చాలా మోడల్స్, చాలా రకాలు ఉన్నాయండి. ఒకసారి చూసేయండి. ఇంకా ఇక్కడికి ఆపుతున్నానండి, మ్యూజిక్ ఇచ్చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి.